సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది. నేను మూడేళ్లుగా జోన్ బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాను. నా భర్త రాజు నాకు సేవలు చేసేవారు. రెండేళ్ల క్రితం ఆయనకు cancer నిర్ధారమైంది. తర్వాత ఆరు నెలల్లోనే చనిపోయారు. ఆయన చికిత్స కోసం దాదాపు నాలుగున్నర లక్షలు ఖర్చు పెట్టినా ప్రాణాలు దక్కలేదు. cancer మహమ్మారి వల్ల మా కుటుంబం చిక్కక్కడ దిక్కు లేకుండా పోయింది సో అని తాతపూడి ముసలమ్మ కన్నీరు మున్నయ్యారు. ఇది ఓ ఒక్క అభాగ్యురాలి వ్యవధ మాత్రమే కాదు, ఆ గ్రామంలో ఏ వీధికి వెళ్ళినా కూడా ఇలాంటి కన్నీటి కథలే. cancer భూతం కోరలో చిక్కి ఛిద్రమైన కుటుంబాలు వేదన. ప్రకృతి సౌందర్యానికి నిలయమైన తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో నియోజకవర్గంలో మనం చూసుకున్నట్లయితే అనపర్తి నియోజకవర్గంలో ఒక గ్రామం అన్నమాట. ఆ గ్రామంలో మనం చూసుకున్నట్లయితే బిక్కవోలు మండలంలో చుట్టూ పచ్చని పొలాల మధ్య ప్రశాంతతకు మారుపేరుగా ఉండే బలభద్రపురం గ్రామంలో cancer మహమ్మారి అయితే విలయతాండవం చేస్తుంది. రెండుగల వేగంగా విస్తరిస్తున్న ప్రజల ప్రాణాలు తీస్తుంది. సుమారు పద్నాలుగు వేల జనాభా ఉండే ఈ గ్రామంలో ఏ వీధికి వెళ్ళినా కూడా cancer బాధితులు కనిపిస్తున్నారు. కొన్ని కుటుంబాల్లో ఒకరికంటే ఎక్కువ cancer రోగులు కూడా ఉండటం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఇక్కడ ఈ శాసనసభలో ప్రస్తావించడంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చలోకి అయితే వచ్చింది. ఈ గ్రామంలో విస్తృతంగా పర్యటించగా గ్రామంలో పదుల సంఖ్యలో cancer బాధితులు ఉన్నట్లు తేలింది. cancer మహమ్మారికి చికిత్సలు లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుండటంతో అనేక కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయి. ఆర్థికంగా స్థితి ఇక్కడ స్థితి ఇక్కడ స్థితిమంతులైన వారు కూడా హైదరాబాద్, చెన్నై వంటి నగరాలకు వెళ్ళి చికిత్స పొందుతున్నారు. సాధారణ ప్రజలు లక్షల్లో ఖర్చు భరించే స్తోమత లేక కాకినాడ, రాజమహేంద్రవరంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆశ్రయిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా విజృంభిస్తుందన్నమాట cancer వ్యాధి. ఇంతగా విజృంభించడానికి కారణం ఏమిటో అంతు చిక్కని బలభద్రపురం ప్రజలకు తీవ్ర భయాందోళనకు గురవుతున్నాయి. గ్రామంలో పర్యటించినప్పుడల్లా cancer రోగులతో పాటు కాలేయ సంబంధ వ్యాధులతో బాధపడుతున్నారు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. చిన్నపిల్లల్లోనూ కాలేయ సమస్యలు ఉండటం ఆందోళన కలిగిస్తుంది. సో ఇంత దారుణంగా ఉన్న పరిస్థితులు మరి రాష్ట్రంలో ఎక్కడా కూడా లేవన్నమాట. అంత అలాంటిది అలాంటిది ఎందుకు జరుగుతుందో ఏంటో తెలియకుండానే మొత్తం అంతా కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి మూలాలు కనుక్కోవాలని చెప్పేసి చెప్తున్నారు. వైద్యులను చూపిస్తే బ్రెయిన్ cancer అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అయితే ఉంది. మొత్తం మీద ఇక్కడ అందరూ కూడా ఇదే పరిస్థితి అయితే ఉంది. అందువల్ల ప్రజలందరికీ కూడా ముందు జాగ్రత్త చర్యలుగా అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా వెంటనే హాస్పిటల్ని అయితే సంప్రదించాలి. లేకపోతే సో ఇటువంటివన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఎక్కువ వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంటు. సో ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండండి. భయంకరమైన వ్యాధి cancer వ్యాధి అయితే రాష్ట్రంలో ఈ గ్రామాన్ని చుట్టుముట్టి చంపుతుందన్నమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.